Hi friends, welcome back to my channel. నేనండి మహాలక్ష్మిని. ఈరోజు మన వీడియోలో హెయిర్ ప్యాక్ అనేది కాదు, హెయిర్ కలర్ ఎలా వేసుకోవాలి నేచురల్గా ఉండేటట్టు మనం ఫస్ట్ అయితే వేసుకుంటున్నాను. మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. ఈ వీడియో పూర్తి వీడియో అయితే చూడండి ఎలా వచ్చింది ఏంటనేది. ఎందుకంటే న్యాచురల్ గార్నియర్ హెయిర్ కలర్ అండి, బాగుంటుందంట. అది రిచ్గా కనిపిస్తుంది, అంటే బాగా బ్లాక్గా కాకుండా. నేనైతే మరీ ఒత్తిగా వేయలేదండి, రెండు చిన్న స్పూన్తో 2 స్పూన్లు మాత్రమే తీసుకున్నాను. గార్నియర్ 1 ఇక్కడ మినిమం 10 అంటే 10 రకాల కలిపిన ఇది రిచ్ కలర్ అంట. చాలా బాగుంటుందండి. ఎప్పుడు మెహందీ పెట్టుకుంటాను కదా, సో ఈసారి అయితే కనుక నేనేమనుకున్నానంటే బాగుంటుంది కలర్ వేసి చూద్దాము ఓసారి మనం. డాక్టర్ అయితే నాకు కలర్ యూజ్ చేయొద్దని చెప్పాడండి, కానీ ఇది యూజ్ చేయడం వల్ల జుట్టు కూడా పెరుగుతుందంట, బాగుంటుందంట. సో ఒక్కసారి అయితే ఈ కలర్ ఎలా ఉంటుంది, ఏమేమి వచ్చినాయి అనేది చూద్దాం. ఓపెన్ చేసేసాం కదా ప్యాకింగ్లో. ఒకటి ఇలాగైతే 2 బాటిల్స్ వచ్చినాయండి. తర్వాత కండిషనర్ 2 ప్యాకెట్లు ఇచ్చారు. నెక్స్ట్ వచ్చేసరికి చేతికి ఆ రొంగి వేసుకునేటప్పుడు మనకి చేతులకు అంటుకోకుండా గ్లౌజెస్ అనేది 2 వచ్చినాయండి. ఇలా వచ్చినాయి గ్లౌజెస్. అంటే ఇది యూజ్ చేస్తే ఎలా ఉంటుంది చాలామందికి తెలీదు, నాది సెన్సిటివ్. చూడండి ఇలాగైతే అన్నీ రాసున్నాయండి. ఫస్ట్ వన్ సెకండ్ వన్ ఏం చేయాలి అనేది మొత్తం రాస్తుంది. ఎవరైనా తెలియని వాళ్ళైతే కనుక ఈ స్లిప్ చూస్తూ కూడా చేయొచ్చు. దాంట్లో ఒక స్లిప్ అనేది వస్తుంది. అస్సలు చేతులకు అనేది అంటుకోదు, అంత బాగా మనం వేసుకోవచ్చు. న్యాచురల్గా ఉంటుందండి. మనం కలర్ వేసుకున్నాం అనేది కూడా ఎవరికి తెలీదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాది వైట్ హెయిర్స్ ఉంది, మీరు చూసే ఉంటారు ఇప్పుడు వీడియోలో చూడండి, వైట్ హెయిర్స్ ఉంటుంది. సో ఇలాగా గ్లౌజెస్ అనేది రెండు చేతులకి 2 ఇలాగా గ్లౌజెస్ అనేది వేసేసుకోవాలి. వేసుకున్నాక నెక్స్ట్ ఏం చేయాలనేది చూపిస్తాను మీకు. ఇలాగా 2 గ్లౌజెస్ వేసేసుకున్నాక, నేను ఫస్ట్ టైమేనండి, ఎప్పుడు మెహందీ పెడుతూ ఉంటాను, మీతో షేర్ చేసుకున్నాను కూడా ఆల్రెడీ. ఇప్పుడైతే కనుక చిన్న స్పూన్ అండి, ఎక్కువ కూడా కాదు. నేను ట్రయల్ చేస్తున్నాను, నాకేమో పడుతుందో లేదో. ఎవరైనా కూడా కలర్ వేసుకునేటప్పుడు చెవి వెనకాల ప్యాచ్ టెస్ట్ అనేది చేసుకోవాలి. అంటే కొంచెం రాసుకొని, నేను చాలా తక్కువ వేసుకుంటున్నాను, ఇంకా బాగా బ్లాక్ వస్తుందండి. నేను టెస్టింగ్ కోసం మాత్రమే నేను యూజ్ చేస్తున్నాను కాబట్టి కొంచెం వేసుకున్నాను. నెక్స్ట్ ఫుల్గా వేసుకున్నప్పుడు ఖచ్చితంగా చూపిస్తానండి. ఇక్కడ 2 స్పూన్లు, అంటే బుడ్డి స్పూన్ అండి, మీకు తెలుసు కదా మసాలా బాక్స్లో ఉండే స్పూన్ మాత్రం. యాక్చువల్లీ నా జుట్టుకైతే ఇంకా 2 స్పూన్లు అనేది ఫుల్ పట్టేస్తుంది. ఫస్ట్ జుట్టుకి ఈ కొంచెం వేసుకున్న దానికి డిఫరెంట్ ఏంటనేది మీరే చెప్పాలి. చూసారా, అది 2 స్పూన్లు, ఇది 2 స్పూన్లు తీసుకుంటున్నా. అది కూడా ఫుల్గా కాదండోయ్, చాలా తక్కువ. అంటే ఫస్ట్ మనం టెస్ట్ చేసుకోవాలి కదా, ఊరికే వేసేసుకుని ఒకేసారి తెల్ల జుట్టు ఉండి ఎర్ర జుట్టు ఉండి ఒకేసారి బ్లాక్ అంటే ఎలా ఉంటుందో చూసుకుందామని చెప్పేసి నేనైతే ఇలా టేస్ట్ అనేది చేశాను అనమాట. ఎలా ఉంటుంది ఏమిటి అనేది చూసానండి. బాగా కలిపేయాలి. చూసారా, ఎంతో లేదు, కొంచెమే ఉంది కదా. సో మనకి ఇంకో అంత పడుతుందండి, కానీ నేను ఎందుకైనా మంచిది అనేసి కొంచెమే వేసుకుని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. ఎవరైనా కొత్తగా చేసేవాళ్ళు అయితే కనుక కలర్ వేసుకుంటే వాళ్ళకి పొక్కులు, ముఖం వాచిపోవడం ఇలాంటివి అన్నీ కూడా ఎలర్జీ ఉండే వాళ్ళకి చాలా దూరంగా ఉండాలంటారు. సో నాకైతే డాక్టర్ సజెస్ట్ చేశారండి, ఇవి వెయ్యొద్దు అని చెప్పారు. నాకైతే డాక్టర్సు అసలే మీరు కలర్ వాడద్దు మేడం అని చెప్పారు. నా స్కిన్ డాక్టర్ దగ్గరికి వెళ్తే ఒకసారి ఇచ్చింగ్ అనేది వచ్చేసింది. నేను అప్పుడు ఎప్పుడు కూడా నేను వేరే కలర్స్ అనేది యూజ్ చేయను. అయినా కూడా మీకు చూపిస్తున్నానండి. వైట్ హెయిర్స్ అనేది ఇలా వచ్చేసింది, నా జుట్టుకి మొత్తం వచ్చింది. వైట్ కలర్ అనేది తలలో ఫుల్గా ఉందండి. నేను ఎప్పుడు మెహందీనే పెడతాను, మీతో కూడా చాలాసార్లు షేర్ చేసుకున్నాను. చూడండి, చూసారా, ఇలాగా వైట్ హెయిర్స్ అనేది చాలా వచ్చింది నాకైతే కనుక. కనిపిస్తుందండి మీకు. ఇలాగా మెహందీ పెట్టాను కదా నేను, చాలా రోజులు అవుతుంది. సో ఇలాగా మొత్తం ఆరిపోయినట్టు కట్టా ఉంది. సో నేనైతే కనుక ఫస్ట్ ట్రై చేద్దామనేసి చేశాను. సో నాకు రిజల్ట్ ఎలా వచ్చింది అనేది మీకు లాస్ట్లో షేర్ చేసుకుంటానండి, అసలు ఎలా ఉంది అని. నేనైతే ప్యాక్ చేసి అయితే చేశాను. నాకైతే ఇచ్చింగ్ అనేది ఏమీ అనిపించలేదు. సో అందుకే నేను ట్రై చేసేస్తున్నాను డైరెక్టే. నేను అన్నాను కదండి, ఎక్కువగా పెడితే కలర్ వస్తుంది. సో మనం ఫస్ట్ టైం పెట్టేటప్పుడు చాలా కేర్ఫుల్గా కేర్ తీసుకుంటూనే మనం పెట్టుకోవాలి. స్కిన్కి గట్టా ఎక్కువ తలగకుండా అలా పై పైన కొంచెం కొంచెంగా చేయండి. డైలీ పెట్టుకునే వాళ్ళైతే నో ప్రాబ్లం, మీరు ఎప్పుడూ రెగ్యులర్గా పెట్టుకునే వాళ్ళకైతే అలవాటు అయిపోతూ ఉంటుంది. ఇది గోద్రేజ్ వచ్చినంత నల్లగా రాదు, నేచురల్ మనకి జుట్టు ఎలాగైతే ఉంటుందో సో అలాగే ఉంటుందండి. మనకి నల్లగా మొత్తం ఏదో పెట్టినట్టు అనేది ఉండదు.
అందుకేనండి నేను ఇది షేర్ చేస్తున్నాను. ఈ వీడియో అయితే మీకు ఖచ్చితంగా ఎవరికైనా ఏదైనా ఫంక్షన్స్ ఉన్నా మీకు యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నానండి. అప్పటికప్పుడు ఒక 15-20 నిమిషాలు, మినిమం 30 మినిట్స్ అని వేశారు దాని మీద. సో 30 మినిట్స్ పెట్టుకుంటే చాలంటండి, మనకి మంచి రిచ్ లుక్ అనేది వస్తుంది. ఇలా పెట్టుకున్నాక జుట్టుకు కూడా పెట్టుకోండి. మనకి జుట్టుకి అయితే యాక్చువల్లీ అవసరం లేదండి. జుట్టు అనేది ఎక్కడా కూడా నాకు వైట్ హెయిర్స్ అనేది రాలేదు, ఓన్లీ నాకు ముందే వచ్చిందండి. అక్కడ నేను జుట్టు ఎక్కడైతే కుదుల్లోకి పట్టుకున్నానో అక్కడ మాత్రమే వచ్చింది. ఆ కొంచెం సరిపోతుంది అనుకుంటున్నాను. లేదు మీరు ఏమన్నా కామెంట్ చేసి మొత్తం వేసి మీరు చూపించండి అని గిని కామెంట్ చేస్తే కనుక ఖచ్చితంగా చూపిస్తానండి. నాకు ఇది పడుతుందా లేదనేది కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఎందుకంటే నేను స్నానం చేశాక ఎలా ఉందనేది చూపించాలి, మీకు రిజల్ట్ అయితే ఖచ్చితంగా చెప్పాలండి. నా స్కిన్కి అయితే ఇది ఎలా ఉందనేది నేను స్నానం చేశాక మీకైతే చూపించేస్తాను ఖచ్చితంగా. చూసారా, ఇలాగ క్లిప్ పెట్టేశాను. నేను జుట్టుకైతే వేయలేదండి. నేను స్నానం చేసుకుని వచ్చేసాను. జుట్టు అయితే ఇలా ఉంది చూసారా, న్యాచురల్గానే ఉందండి. అంటే మనకి కలర్ వేసిన లుక్ అయితే ఏమీ లేదు. మోస్ట్లీ ఎక్కువ పెట్టుంటే కనుక ఆ బ్లాక్ ఫుల్ బ్లాక్ అనేది ఖచ్చితంగా వచ్చేస్తుంది. నేను మీరు లేదండి నాకు అర్థం కావట్లేదు, మీరు పెట్టుకున్నారనేది తెలియట్లేదు అని అనుకుంటే కనుక మీకు మనకి కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే కనుక నేను ఫుల్గా పెట్టుకొని మీతో షేర్ చేసుకుంటాను ఖచ్చితంగా. చూడండి, జుట్టు అయితే కనుక షైనింగ్ వచ్చింది, కొంచెం కలర్ అయితే మారిందండి. వైట్ హెయిర్స్ ఉన్న కాడ కొంచెం న్యాచురల్గా కనిపిస్తుంది కానీ ఫుల్ బ్లాక్ అనేది లేదు. ఎందుకంటే న్యాచురల్ కదా కాబట్టి, న్యాచురల్ బ్లాక్ కలర్ కాబట్టి ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసాక ఎలా వచ్చిందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you so much friend.